హాయ్, హలో, నమస్తే, వనకం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ ఆయుష్రామ్. ఈరోజు మనం బర్త్డే పార్టీలు కావచ్చు, అదేవిధంగా యానివర్సరీ పార్టీలు కావచ్చు, ఇలా అన్ని రకాల పార్టీలు చేసుకోవడానికి అనువైన ప్లేస్. దీంతో పాటుగా అన్ని రకాల స్నాక్స్ ఐటమ్స్, అదేవిధంగా మనకు బేకరీకి సంబంధించిన ఐటమ్స్, కేఫ్కి సంబంధించిన ఐటమ్స్, కేఫ్లో ఏమేమి ఉంటాయి అలాంటి సంబంధించిన ఐటమ్స్ అన్ని మనకు ఇక్కడ లభించబోతున్నాయి. అది ఎక్కడో కాదు, Amrut Bakers and Cakes and Sweet. So లోపలికి వెళ్దాం, ఇంకా ఏమేమి వెరైటీస్ ఉన్నాయి, ఏంటి ప్రత్యేకతలు అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం రండి.
హాయ్, నా పేరు ప్రత్యూష. మేము కరీంనగర్ లోకల్. ఈరోజు మా పాప 5th birthday Amrit cafe and లాంజ్లో జరుపుకుంటున్నాము. We are happy with the team. They served very good. మంచి ఫ్రెండ్లీ నేచర్ ఉంది and prices are reasonable and the taste is very good. Please come and enjoy.
Yeah, ఈరోజు మా చెల్లె నిధి బర్త్డే అమృత్ కేఫ్లో జరుగుతుంది. చాలా బాగుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను దీన్ని పక్కా ప్రమోట్ చేస్తాను. I can suggest it, it's very well. Arrangements అన్ని బాగున్నాయి, ఫెసిలిటీస్ బాగున్నాయి, ఫుడ్ కూడా బాగుంది, మెయింటెనెన్స్ బాగుంది, అరేంజ్మెంట్ బాగుంది, comfortable.
Name is Nidhi. We are celebrating my birthday.
My name is Nandini. మా చెల్లె బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. అమృతం ఫుడ్ మంచిగా ఉంది, అన్ని మంచిగా ఉన్నాయి.
ఇవాళ మా చెల్లె బర్త్డే అమృత్ కఫేలో సెలబ్రేట్ చేస్తున్నాం. ఫుడ్ మెయింటెనెన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఏసీ ఇవన్నీ, ఇది AC compartment. I suggest you to come here and celebrate. And food reasonable ప్రైస్లో ఉంది. And we here even we are having parking and etcetera. మనకి స్పేషియస్గా ఉంటుంది. అండ్ అన్ని పేస్ట్రీస్, కేక్స్ ఎక్సెట్రా అన్ని ఉంటున్నాయి. ఇది పార్టీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఫుడ్ విషయానికి వస్తే చాలా బాగుంది.
సో ఇప్పుడు నేను అమృత్లో వచ్చాను. అయితే ఇక్కడ అన్ని ఐటమ్స్ చాలా ఫేమస్ అన్నట. కానీ కాకపోతే మనం చిల్లీ చికెన్ ఆర్డర్ చేసాం. ఇది ఎలా ఉంది, దీని టేస్ట్ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి మరీ చెప్దాం. సూపర్ క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. కొంచెం నిమ్మకాయ, దాంతో పాటుగా కొంచెం ఆనియన్ పెట్టుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అబ్బా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నేనైతే ఇది ట్రై చేస్తున్నా, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చిన ఐటమ్ మీరు కూడా ట్రై చేయొచ్చు. ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి, ఏ ఐటమ్ నచ్చిందో అది మాకు కమెంట్ చేసి చెప్పండి. సో ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఇది ఒకటే కాదు. చికెన్ రోస్ట్ అని, దాంతోపాటుగా చికెన్ మంచూరియా, ఎగ్ మంచూరియా, ఇంకా చికెన్కి సంబంధించిన చాలా ఐటమ్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయి. చాలా మనకు రీజనబుల్ రేట్లోనే ఇక్కడ మనకు ఉన్నాయి. ఇంకా దీంతో పాటుగా మనకు బేకరీ ఐటమ్స్, చాలా రకాల బేకరీ ఐటమ్స్, మీకు కేక్స్ కావచ్చు, అదేవిధంగా పన్నీర్ పఫ్స్ కావచ్చు, చాలా రకాల పఫ్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. కొత్త కొత్త పఫ్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకుంటే టిఫిన్స్ విషయంలోకి వస్తే టిఫిన్స్ కూడా ఇక్కడ చాలా వరకు మనకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు గనక ఇక్కడికి వస్తే ఏ ఐటమ్ తినాలని మీరు ఆలోచించుకుంటే సరిపోద్ది, ఆ ఐటమ్స్ మన టేబుల్ మీద ఉంటాయి, అది మాత్రం పక్కా. ఎందుకంటే టిఫిన్స్ ఉన్నాయి, స్నాక్స్ ఐటమ్స్ ఉన్నాయి, తర్వాత బేకరీకి సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ మనకు ఉన్నాయి. సో హ్యాపీగా వచ్చి మీరు ఇక్కడికి వస్తే చాలు, ఎంజాయ్ చేస్తారు పక్కా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రొజెక్టర్ రూమ్ లో ఉన్నాం. ఇక్కడ కూడా బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. ఒక 10 to 50 members హ్యాపీగా ఇక్కడ కూర్చొని కేక్ కట్ చేస్తూ, అదేవిధంగా స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేయొచ్చు. దీంతో పాటుగా మనకు బిర్యానీ ఫెసిలిటీస్ ఉంది. ప్రొద్దుండి రాత్రి దాకా ఇక్కడే ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ప్రొజెక్టర్ మంచి హ్యాపీగా మనకు నచ్చిన సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. ఇది చాలా చాలా బాగుంది ఇక్కడ. సో ఇప్పుడు మనకు అమృత్ బేకర్స్ ఓనర్ గారు పూర్ణచంద్ర గారు ఉన్నారు. ఒకసారి ఈ మన అమృత్ గురించి ఒకసారి తెలుసుకుందాం. క్లియర్ గా ఏంటి ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ చూస్తున్నాం, చాలా బాగుంది, చూడడానికి ప్లెజెంట్ గా ఉంది.
అదే సార్.
ఇది ఇక్కడ అంటే మ్యారేజ్ డేస్ అవి కూడా చేసుకోవడానికి, బర్త్డే పార్టీలు, Marriage days, anniversary parties అవి చేసుకోవచ్చా?
Birthday party sir. చేసుకోవచ్చు సార్. బర్త్డే
చాలా బాగుంది. అంటే ఎంతమంది దాకా క్రౌడ్ ఇక్కడ రావచ్చు, ఎంతమంది జనం?
మామూలుగా పార్టీ హాల్ వచ్చేసి 15-20 మెంబర్స్ సార్. ఇక ఎక్కువ అయితే హాల్ ఇచ్చేస్తాం సార్. అక్కడ క్యాబిన్స్ పెట్టేసి ఇటు హాల్ ఇచ్చేస్తాం. మాకు రెగ్యులర్ కస్టమర్స్ను అటు చేస్తాం సార్.
ఎక్కువ ఇక్కడ తినడానికి ఎక్కువ వస్తారా, పార్సల్స్ ఎక్కువ ఉంటాయా మీకు?
ఇక పార్సల్స్ తినడానికి కూడా సార్.
సో ఇప్పుడు మన దగ్గరికి వస్తే ఇప్పుడు లేదంటూ లేదు, అంటే స్నాక్స్ ఐటమ్ ఉంది, టిఫిన్స్.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానుండి నైట్ డిన్నర్ వరకు సార్ మొత్తం ఇక వన్ బై వన్ అది ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చినాం సార్.
సో ఇప్పుడు మనకు టిఫిన్స్ ఐటమ్ ఉన్నాయి, స్నాక్స్ ఐటమ్ ఉన్నాయి, బేకరీ ఐటమ్స్ ఉన్నాయి,
బిర్యానీస్ అన్ని ఫుడ్ అన్ని రెస్టారెంట్ ఐటమ్స్ మొత్తం టోటల్ ఉంటాయి సార్.
బిర్యానీ కూడా ఉన్నాయి.
కేక్స్ మెయిన్ సార్ మాది. మొత్తం ఎగ్లెస్ కేక్స్ మెయింటైన్ చేస్తాం మేము.
ఓకే,
మొత్తం మామూలుగా శ్రావణ మాసం అని, మన ఇది ఫాస్టింగ్స్ అని, మొత్తం టోటల్ ఎగ్లెస్. అంటే ఎప్పుడు 365 days ఎగ్లెసే సార్.
ఎగ్లెసేనా?
ఎగ్
సూపర్. ఇది మొత్తం 360 రోజులు మీరు ఎగ్లెస్ కేక్ కావాలంటే కళ్ళు మూసుకొని డైరెక్ట్ ఇక్కడికి రావాలి.
చేస్తారు సార్. మళ్ళీ కస్టమైజింగ్ కేక్స్ మామూలుగా అట్లా కూడా చేస్తాం సార్. మొత్తం ఇక్కడే సార్ తయారీ, బయట నుండి కాదు, ఇక్కడే తయారీ అట్లనే ఉంటుంది సార్.
సో మీ దాంట్లో ఫేమస్ ఐటమ్ ఏంటి? ఇది ఎక్కువ జనాలు ఎక్కువ అడుగుతున్నారు అని.
జనాలు అంటే ఇక్కడ మొత్తం స్టూడెంట్స్ ఉంటారు సార్. మామూలుగా సీజన్ బ్రౌనీస్, చాకో లావాస్, పేస్ట్రీస్ అన్నీ ఇవి స్టూడెంట్కు సంబంధించినవి సార్. మామూలుగా బిర్యానీ అయితే హైలైట్ ఉంటుంది సార్. మీరు కూడా టేస్ట్ చేయండి.
నేను ఆల్రెడీ తిన్నా సార్, చిల్లీ చికెన్ తిన్నా, చాలా బాగుంది నిజంగా, సూపర్గా ఉంది, టేస్టీగా ఉంది.
అవును సార్, మాది ఎప్పటికప్పుడు హైజెనిక్ మొత్తం బాగా స్టోరేజ్ లేకుండా మేము మెయింటైన్ చేస్తాం సార్. ఎప్పటికప్పుడు మా కిచెన్ మాస్టర్లో కూడా చెప్తా, ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఇవ్వాలి. మొత్తం ఫ్రిడ్జెస్ దాంట్లో పెట్టనీకి ఉండదు సార్. మొత్తం ఎప్పటికప్పుడు చేస్తాం సార్.
సార్ ఇప్పుడు మీకు అక్కడ ప్రొజెక్టర్ ఉంది, దానిలో ఎంతమంది వరకు రావచ్చు ఇక్కడికి?
అదే సార్, 15 నుండి 20 మెంబర్స్ కెపాసిటీ సార్. ప్రొజెక్టర్ ఉంటుంది, ఏసీ దాంట్లో. ఇక ఎక్కువ అయితే మామూలుగా అక్కడ సెలబ్రేషన్ చేసుకొని ఇక్కడ ఫుడ్ చేస్తారు సార్, ఫుడ్ తింటారు.
సరే, అసలు ఒక్కో దాంట్లో ఇన్ని మెయింటైన్ చేసాడు గ్రేట్ సార్. మామూలుగా అయితే ఒకరు బేకరీ మెయింటైన్ చేస్తారు, ఒకరు రెస్టారెంట్ మెయింటైన్ చేస్తారు, కానీ మీరు టిఫిన్ సెంటర్, రెస్టారెంట్, బేకరీ మొత్తం కలిపి చేస్తున్నారు. గ్రేట్ గ్రేట్ సార్ నిజంగా.
టిఫిన్స్ కూడా లోపల డైనింగ్ ఉంటుంది సార్, సర్వీస్ ఉంటుంది.
ఓకే,
అంటే మామూలుగా మా వెయిటర్ వచ్చి రాసుకొని ఇచ్చేస్తాడు టిఫిన్స్ కూడా. అక్కడ నిలబడి తొక్కి సలాటలా తినడం కాకుండా డైనింగ్ లోపల డైనింగ్ ఉంటుంది.
సూపర్. కస్టమర్ వస్తే అసలు ఎక్కడికి పోనవసరం లేదు, ఇంకా మార్నింగ్ నుండి నైట్ దాకా ఇక్కడనే ఉండొచ్చు.
ఇక్కడ ఉండొచ్చు.
సూపర్ సార్. మేము ఇక్కడ చూస్తున్నాం కదా పార్టీస్ కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చే జనాలు కూడా చాలా చక్కగా మీకు అందరూ కస్టమర్స్ కూడా చాలా అనుకూలంగానే ఉన్నారు.
అదే సార్,
ఇక్కడ ఎంత లేట్ అయినా కానీ అసలు ఎవరు ఎటు పోవట్లేదు.
అదే సార్, ఒక్కసారి టేస్ట్ కలిగిందంటే వాళ్ళే ఇక వస్తారు సార్.
సరే, ఇప్పుడు మీకు ఇందులో ఫస్ట్ టైమా లేకపోతే ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు సార్, మాది స్టార్టింగ్ నుండి కిరాణా ఫీల్డ్. ఇక మాకు ఇది ఒకటి గోల్ సార్, ఫుడ్ బిజినెస్ చేయాలి.
మామూలుగా హైజెనిక్ మంచిగా పెట్టి చేయాలి అని, నీట్గా నీట్నెస్ మెయింటైన్ చేయాలని మా గోలు. సేమ్ దేవుడి దయ వల్ల నేను అనుకున్నట్టే చేసుకున్నా. నేను అనుకున్నట్టే మొన్న జూన్ 2కు 1 ఇయర్ యానివర్సరీ అయింది. చాలా బాగుంది sir business.
Super sir, 1 year anniversary congratulation sir మీకు. అండ్ అదేవిధంగా మీరు ఇలాంటి ఇంకెన్నో స్థాపించాలి, మంచి మంచి బ్రాంచ్లు రావాలి మీ అమృత్ నుండి. అండ్ అదేవిధంగా ఒక్కసారి మనం ఇంకా మీకు సంబంధించిన ఇంకా ఏ ఇక్కడ స్పెషల్గా మీరు ఏమనుకుంటారు, ఇంకా కస్టమర్కు మీరు ఎలాంటిది ప్రొవైడ్ చేయబోతున్నారు? అంటే ఇక్కడికి వస్తే కస్టమర్ వచ్చిన వాళ్ళకు ఆ ఫీలింగ్ అనేది, హ్యాపీ ఫీలింగ్ అనేది మీరు ఏ విధంగా చేయబోతున్నారు?
మా దగ్గర కస్టమర్ రిసీవ్మెంట్ చాలా బాగుంటుంది సార్. వాళ్ళు అడగగానే మామూలుగా 5-10 మినిట్స్లో ఫుడ్ టేబుల్ పైకి వచ్చేస్తుంది. మళ్ళీ అచ్చుడితోటే రిసీవ్మెంట్ చేసుకొని కూర్చోబెడతారు అట్లా.
వెయిటర్స్ కూడా ఎక్కువసేపు చేయకుండా తొందర తొందర తీసుకురావడం, మీ స్టాఫ్ అంతా చాలా బాగుంది sir.
తొందర తొందరగా.
And all the best sir. మీరు ఇంకా మంచి గ్రోత్ రావాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాం సార్. ఇంకా బ్రాంచెస్ రావాలి మీ దగ్గర నుండి.
Okay, thank you sir.
Thank you, thank you sir, thank you. So friend చూసారు కదా, మీరు గనక అమృత్ బేకర్స్కి వస్తే మీకు అన్ని రకాలుగా ఎంటర్టైన్మెంట్ మిస్ కాదు, అదేవిధంగా ఫుడ్ ఐటమ్స్ మిస్ కావు. మీకు అన్ని రకాలుగా వసతులు మనకి ఇక్కడ కల్పిస్తున్నారు. చాలా చక్కగా మనం చూసుకుంటే బేకరీ ఐటమ్స్ కావచ్చు, అదేవిధంగా స్నాక్స్ ఐటమ్ కావచ్చు, అదేవిధంగా టిఫిన్స్ కావచ్చు, చాట్ కావచ్చు, ఇలా అన్ని రకాల ఐటమ్స్ మార్నింగ్ నుండి నైట్ దాకా విత్ బిర్యానీతో సహా అన్ని ఇక్కడ మనకు అవైలబుల్ గా ఉన్నాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒకసారి వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అంటారు the best అని. ఎందుకంటే ఒకసారి మార్నింగ్ వచ్చిన వాళ్ళు నైట్ దాకా ఇక్కడ ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మ్యారేజ్ పార్టీస్, బర్త్డే పార్టీస్ చేసుకోవడానికి అనుకూలమైన ప్లేసెస్ మనకి ఇందులోనే. అదేవిధంగా ప్రొజెక్టర్ రూమ్ కూడా ఉన్నాయి. చాలా చక్కగా మీకు అన్ని చూపించేసాం. ఒకసారి మీరు కూడా విజిట్ కండి, చూసిన వెంటనే మీరు కూడా అంటారు the best అని. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది వాళ్ళ అమృత్ కేక్స్ అండ్ బేకర్స్ వాళ్ళది. సో మీరు కనుక ఒకసారి రండి, విజిట్ చేయండి, మీకు నచ్చితే మళ్ళీ ఒకసారి రండి. అండ్ అదేవిధంగా మీరు కమెంట్ కూడా చేయండి, ఓకేనా. కార్ పార్కింగ్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయి. సో ఒకసారి వస్తే మాత్రం ఖచ్చితంగా అంటారు the best అని.